So Vijayawada central నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి Bonda Umamaheswara Rao గారు మనతో ఉన్నారు. నమస్కారం ఉమామహేశ్వరరావు గారు.
నమస్కారం.
సార్, ఎట్లా ఉంది ఎన్నికల ప్రచారం?
బ్రహ్మాండం జరుగుతోంది. అందరూ కూడా ప్రజలు మే పదమూడు కోసం వేచి చూస్తున్నారు.
ఓకే.
ఎంత త్వరగా వస్తాయా డేట్ అని చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనని తట్టుకోలేని పరిస్థితికి వాళ్ళ ప్రజలు వచ్చేసారు. ఎందుకంటే విసిగి వేసారిపోయారు. ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని మారుచ్చాం, ఎంత త్వరగా మళ్ళీ రామరాజ్యం లాంటి Chandrababu గారి పరిపాలన తెచ్చుకుందాం అని చెప్పి చూస్తూ ఉన్నారు. డేట్ కోసం వెయిటింగ్.
సో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం రాష్ట్రంలోనే చాలా రసవత్తరంగా సాగింది ఎన్నికల కౌంటింగ్. అత్యంత స్వల్ప తేడా, కేవలం ఇరవై ఐదు ఓట్ల తేడాతోనే మీరు ఓటమి పాలయ్యారు. దాని వెనకాల ఇంకేమైనా మతలబులు జరిగినాయని మీరు ఏమైనా భావిస్తున్నారా?
అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లే రావటం, ఇరవై నాలుగో వాడు Bonda Uma, నేను తొంభై ఏడు ఓట్లతో గెలిచా.
ఓకే. అవునా?
గెలిచిన దాన్ని జగన్మోహన్ రెడ్డికి అప్పటికే నూట యాభై సీట్లు వచ్చేసినాయి. నూట యాభై ఒకటోది నన్ను ఆపగలిగితే నూట యాభై ఒకటి వస్తాయి.
ఓకే.
తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఆ రోజు వైసీపీ నుంచి TDP లో చేరారు. ఇరవై మూడే వాళ్ళకి రావాలి
ఆ డిజిట్ కోసం ఉంచారు అది.
అని ఆ నెంబర్ కోసం, ఆ నెంబర్ గేమ్లో భాగంగా తొంభై ఏడు ఓట్లతో గెలిచిన బోండా ఉమాని ఓడించినట్టు చూపించి ఒక పోలింగ్ బూత్లో నాకు వచ్చిన ఓట్లని వైసీపీకి వేసి, వైసీపీకి వచ్చిన ఓట్లు నాకేసి ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఓడిపోయానని డిక్లేర్ చేయించారు.
అదే. మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది సార్?
ఎలక్షన్ కమిషన్ ఏంటి, నేను కోర్టుకే వేస్తాను, ఎలక్షన్ పిటిషన్ వేస్తాను. ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది వాళ్ళ చేతుల్లో.
ఓకే.
గవర్నమెంట్ ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కానీ అప్పటికే అంతా ట్రెండ్ అంతా మారిపోయింది, గవర్నమెంట్ అధికారులు మారిపోయారు. ఎప్పుడైతే వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళది వచ్చేసిందో, వైసీపీది వచ్చేసిందో, ఇంకా వాళ్ళ మాటలోకి వాళ్ళ ఫోల్డ్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటం వల్ల అంతా జరిగింది.
సో అయితే ఇక్కడ మీరు అవునన్నా కాదన్నా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గాలి గట్టిగానే వీచింది. ఆ ప్రభావంలో కూడా Bonda Umamaheswara Rao గారు గెలవడానికి గల కారణం ఏంటండి?
అంటే మనం నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయటం, అలాగే నియోజకవర్గంలో అభివృద్ధి, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తిరుగులేని శక్తిగా ఆ రోజున నిలబెట్టాం.
ఓకే.
మిగతా నియోజకవర్గాల్లో డెబ్బై వేలు, ఎనభై వేలు, అరవై వేలు తేడాతో పార్టీ దెబ్బతిన్నా ఈ నియోజకవర్గానికి తొంభై ఏడు ఓట్లతో గెలిచాం.
అవును.
కాకపోతే ఆ రోజున ఆ ఇరవై మూడు సీట్లు రాకుండా అదే ముప్పై సీట్లు కనుక వచ్చుంటే TDP కి ముప్పై ఒకటో వాడిని నేను అయ్యేవాడిని.
ఇక పరిస్థితులు అట్లా వచ్చినాయిలేండి. సో అయితే రెండు ఓకే.
ఆ నెంబర్ గేమ్లో బలయ్యాం.
సో అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే మీకు అనుకోకుండా ఒక చేదు ఘటన ఎదురైంది. మాచర్లలో మీ మీద దాడి.
సో ఆ సమయంలో అసలు ఇట్లాంటివి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు బహుశా, కానీ మీకు జరిగింది దురదృష్టకరం. అయితే దాని తర్వాత మీ మానసిక స్థితి ఎలా ఉంది? అంటే దాని తర్వాత ఇంకా నాలుగు సంవత్సరాలు గడవాలి కదా, అసలు అప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉంది చెప్పండి?
అంటే ఆ రోజు బతికి బట్ట కట్టామంటే ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే బతికాం. లేకపోతే ఆ రోజు బయట బతికి బయట కట్ట బట్ట కట్ట కట్టే పరిస్థితి కాదు.
లేదు. అవును.
మూడు చోట్ల అటెంప్ట్ చేశారు, మూడు చోట్ల కూడా చంపేయటానికి పూర్తి ప్రణాళిక రెడీ చేస్తారు వాళ్ళు.
ఓకే. రచించారు.
కానీ లక్కీగా తప్పించుకున్నాం. ఆ రోజు అదృష్టం కొంది దేవుడు దేవాలు బయటపడ్డాం. తర్వాత కూడా నా మీద గుడివాడలో అటెంప్ట్ చేశారు, గుడివాడలో అటాక్ చేశారు.
గుడివాడలో కూడానా?
గుడివాడలో కూడా ఆ రోజు కూడా నా మీద మాట అటెంప్ట్ జరిగింది. ఇన్ని జరిగినా మాకేంటంటే విజయవాడలో ఫస్ట్ నుంచి కూడా ఎన్ని చూస్తున్నాం. మాకు పార్టీ కమిట్మెంటు, ఇలా రౌడీజానికి మేము భయపడిపోవటం, దౌర్జన్యాలకు భయపడిపోవటం అనేది మా చరిత్రలో లేదు. ఆ రౌడీజానికి ఎదురొడ్డుతాం, ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధకంగా ఎంతవరకైనా పోరాటం చేస్తాం. ఇలాంటి అణిచివేత, ఇలాంటి హత్యా రాజకీయాలకి తలొగ్గే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి అది మానుకోవాలి. ఇవాళ ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఐదు సంవత్సరాలు చంపారు. అనేక మంది బీసీ నాయకుల్ని, ఎస్సీ నాయకుల్ని, అనేక మంది నాయకులు చంపారు. అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఫ్యాక్షన్ రాజకీయాల నుంచి బయటికి రావాలి. ప్రజాస్వామ్యంలో నీ పని నీ పార్టీ గురించి నువ్వు చెప్పుకో, నా పని నా పార్టీ గురించి నేను చెప్పుకుంటా. ప్రజలు డిసైడ్ చేస్తారు మ్యాండేట్ ఎవరికి ఇవ్వాలో, ఎవరికి ఇస్తారో ఏంటది. అంతేగాని వ్యవస్థలన్నింటిని నేను నా చెప్పు చేతుల్లో పెట్టుకుంటాను, నేను నిర్వీర్యం చేస్తాను, నేను నా దగ్గరే ఉండి నేను నేనే ఉండా ఉంటాను అని ఇష్టారీతం చేసుకునేవాళ్ళు పెద్ద పెద్ద నియంతలే చరిత్రలో కలిసిపోయారు, మట్టిలో కలిసిపోయారు. ఇదేం పెద్ద విషయం కాదు.
అంటే తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు, అయినా కానీ పదే పదే బోండా ఉమా గారిని ఎందుకని టార్గెట్ చేస్తున్నారండి?
అంటే ఎవరైతే గట్టిగా వాయిస్ ఇచ్చి ఎవరైతే వాళ్ళకి బాగా కొంచెం అడ్డుగా ఉన్నారనుకుంటారో వాళ్ళు రకరకాల కారణాలు ఉండొచ్చు, రకరకాల కారణాలు.
ఓకే.
అది మనం వాళ్ళ దగ్గర ఒక లిస్టే ఉంటుందని అనుకుంటా ఉన్నాం. ఆ లిస్టు ప్రకారం ఎవరు ఎక్కడ దొరికితే వాళ్ళు అక్కడ అటెంప్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అది
సో ఇప్పుడు అదే ఈ కృష్ణా జిల్లాలో మీకంటూ చరిష్మా ఉంది, బలమైన నాయకులు. అదేవిధంగా వైసీపీలో కూడా మీకు ప్రత్యామ్నాయంగా గట్టిగా ఎదురు నిలబడే నాయకులు ఎవరండి?
విజయవాడలో కానీ కృష్ణా జిల్లాలో కానీ ఏదో అధికారం గాలివాటంగా వచ్చింది. గాలి పార్టీ వైసీపీ ఎంత గాలివాటంగా అధికారంలోకి వచ్చారు. అంతే తప్పితే నిర్మాణాత్మకంగా పనిచేసి ఇవాళ కష్టపడి పైకి వచ్చినోడు ఎవడు లేడు.
ఓకే.
దీంట్లో అందరూ ఇవాళ ఉన్న వాళ్ళందరూ ఇతర పార్టీల నుంచి ఇప్పుడు జంపింగ్లు జిలానీలు ఇట్లా అట్లా వచ్చిన వాళ్ళు తప్పితే మాకు ఎవడు పోటీ అనుకోం, మాకు మేమే పోటీ. ఖచ్చితంగా ప్రజలు రేపు గుర్తిస్తారు. ఒక్క ఛాన్స్ అని మోసపోయారు, రేపు ప్రజలు రియలైజ్ అయ్యారు. ఇప్పుడు ఇంకా ఇలాంటి కష్టాలు ఇబ్బందులు భరించే శక్తి లేదు మాకనే పరిస్థితికి ప్రజలు వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఎంత త్వరగా ఎన్నికలు జరిగితే అంత త్వరగా తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది.